తాజాగా రాజోలు జనసేన ఎమ్మెల్యే వరప్రసాద్ గారు పబ్లిక్గా ఒక మీటింగ్లో చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సర్కారులో వైద్యంలో, మరీ ముఖ్యంగా వైద్యంలో ఎలాంటి దయనీయ పరిస్థితులు ఉన్నాయో పాలకపక్ష కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే చెప్పిన నిజాలు. గతంలో ఆసుపత్రుల్లో జరిగే డెలివరీస్లో ఇప్పుడు కనీసం పావల భాగం కూడా జరగట్లేదట. గతంలో మూడు వందల యాభై డెలివరీలు ఆసుపత్రిలోనే జరుగుతూ ఉంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పుడు యాభై అరవై జరగట్లేదట. ఓపీలు లేవట, డాక్టర్ లేవట, సిస్టమ్ లేదట, ఎక్విప్మెంట్ లేవట, ఎక్విప్మెంట్ ఉన్న దగ్గర డాక్టర్ లేరట, డాక్టర్ ఉన్న దగ్గర ఎక్విప్మెంట్ లేరట, ఎవరికి చెప్పుకోవాలి అంటూ ఉన్నారు. జగన్మోహన్ గారు ఉన్నప్పుడు మూడు వందల యాభై డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రులు జరిగితే అసలు ఒక్క ఒక్క వైద్య విభాగంలోనే జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఎనిమిది వేల రిక్రూట్మెంట్ చేశారు. యాభై ఎనిమిది వేల రిక్రూట్మెంట్. ఒక ప్రభుత్వ డాక్టర్ ఒక దగ్గరికి రాకపోతే ఒక దగ్గర ఇద్దరు డాక్టర్లు పెట్టారు, ఆయన రాకపోతే ఇంకొకరు ఖచ్చితంగా వచ్చే తీరాలి అని ఎంత బలోపేతం చేశారు వైద్యాన్ని. ఆయన మాట్లాడిన మాటలే చూడండి ఎమ్మెల్యే గారు.
ఓపీ లేదు, డెలివరీ లేదు. మూడు వందల యాభై మంది డెలివరీస్ జరిగినాయి ఇక్కడ. మూడు వందల యాభై డెలివరీస్ హాస్పిటల్ డెలివరీస్ జరిగాయి ఈ సంవత్సరం. అరవై నాలుగు డెలివరీస్. ఏం చెప్పాలా, ఎవరికి చెప్పుకోవాలా? సర్జరీ చేయడానికి ఎక్విప్మెంట్ లేదు. దేంట్లో ఆర్థోపెడిక్స్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఆర్థోపెడిక్షన్కి మనం ఎక్విప్మెంట్ సప్లై చేయండి అని బాబు అని అడుగుతున్నారు. Am I right? So అక్కడ సర్జరీస్ జరగట్లా. డాక్టర్లు ఉండి సర్జరీలు జరగకపోవటం, ఎక్విప్మెంట్ లేకపోవటం ఒకటైతే, ఎక్విప్మెంట్ ఉండి డాక్టర్ లేక జరగకపోవటం ఇంకోటి.
ఇంకా చూడండి పరిస్థితి ఎట్లా ఉందో. గతంలో మూడు వందల యాభై పైన జరిగిన చోట ఇప్పుడు అరవై జరగట్లేదు డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రులు. డాక్టర్ ఉంటే ఎక్విప్మెంట్ లేదంటే ఎక్విప్మెంట్ డాక్టర్ లేట, సర్జరీలు లేవట. అంత దారుణంగా ఉంది, ఎవరికి చెప్పుకోవాలి అంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో విద్య వైద్యం మీద తీసుకొచ్చి అమలు చేసిన సంస్కరణలు అసలు అవన్నీ జనాలకు బహుశా అర్థం కాక అర్థం చేసుకునే కెపాసిటీ కూడా కొందరు జనాలకు ఉండదేమో కానీ ఎంత మేలు జరిగింది అని ఏం చేస్తాం. వాళ్ళ వరకు వస్తే మాత్రం అయ్యో ముర్రో కుర్రో అంటారు. మన మినిమం రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏంటి, అత్యవసరం ఏంటి, అందులో ప్రభుత్వాలు ఎట్లా ఉన్నాయన్నది కానీ జనం ఆలోచించుకోరు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి అప్పదొబ్బుతూ ఉంటేనే ప పిచ్చేద వాళ్ళు కొందరు సమర్థిస్తున్నారు. ఏం చేస్తాం ఇంకా, ఎట్లాంటి జనం ఉన్నారు, ఇంకేం మాట్లాడుకుందాం.